ఈరోజు మున్నూరు కాపు తెలంగాణ రాష్ట్ర మహిళా కమిటీ తరపున రవీంద్ర భారతిలో అక్టోబర్ 5వ తారీఖు జరుగుతున్న రంగరంగ వైభవంగా బంగారు బతుకమ్మను పేర్చి ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ మన మున్నూరు కాపు ప్రజలందరూ చేరుకొని బతుకమ్మను ఆటలు ఆడేటందుకు అందరూ వస్తున్నారు.
ఫ్లెక్సీ రాని బ్లాక్ బ్లాక్ అది రేవంత్ రెడ్డి బుక్ చేస్తాడు.
నేను వచ్చిన, మీరు రండి. ఈ bathukamma కార్యక్రమం కానీ గత 10 సంవత్సరాల నుండి కూడా నేను bathukamma కార్యక్రమం, మహిళా దినోత్సవం ఈ రెండు చేస్తూ ఉంటా. దాంట్లో భాగంగా పోయినసారి ప్రెస్ క్లబ్లో అక్కడ ఇక్కడ చేయడం జరుగుతుంది. కానీ మన మున్నూరు కాపు మహిళలందరూ కలవాలి అంటే రవీంద్ర భారతి కరెక్ట్ అయిన అడ్రస్ అని ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది.
పుట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ అత్త ఊరు చేరే క్షణం చిన్నవాయి వన్నగానం సందడిగా మారే దినం బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
ఇట్లా వేస్తే కూడా బాగుంటుంది.
రాత్రిలో జోలలు పాడుదురే, ఆట కోయిలలే నీ అన్నదమ్ములై, కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో.
ఇట్లా వేస్తే కూడా బాగుంటుంది.